Anchetti Kaveri.
సార్దే Vivo.
Thank you, Lasya. Congratulations.
Go and register, make sure that your name is there in the list. స్టూడెంట్సే కాకుండా స్పెషల్ అవార్డ్స్ కింద వచ్చిన వాళ్ళు కూడా, PhD special award, government job సెక్టర్లో వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ మీ నేమ్ టిక్ పెట్టుకోవాలి. Only if you go and get yourself register, we will know who has come, who has not come. So register చేసుకున్న వాళ్ళు వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాలి దయచేసి. Anybody from government sector or PhD అవసరం ఉన్నది, మనకు అవసరం ఉన్న విధంగా యూజ్ చేసుకొని మన డెవలప్మెంట్కి సోషల్ మీడియా యూజ్ చేసుకున్న వాళ్ళే తెలివి పరులు. Social media is for our development, not for downfall. ఇది ఓకే, నెక్స్ట్.
ప్లీజ్.
అలకంటి భావ్య వచ్చారా? సిఏ కంప్లీట్ అయింది. అలకంటి భావ్య రాలేదా? ఉప్పు సౌజన్య, సిఏ కంప్లీటెడ్. ఎంబీబీఎస్ కంప్లీట్ అయిన వాళ్ళు ఆకుల శ్రీలాస్య కుర్మ.
గారు వచ్చారండి. Please, please come on to the stage.
Akula Srilasya Kurma, MBBS. Jinkari Bhavani Kurma. Jinkari Bhavani.
వచ్చారండి జింకరి భవానీ కుర్మ.
బ్లైండ్ స్టూడెంట్ అండి.
Big round of applause, please.
Big round of applause. Saroor నగర్లో బ్లైండ్ హాస్టల్లో చదువుకుంటుంది. This girl got 89, అంటే ఆల్మోస్ట్ 90% వచ్చింది బీకామ్లో, blind student. Can we have a huge round of applause?